కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు పిలుపునిచ్చారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ డిపో వద్ద సిఐటియు ఆధ్వర్యంలో సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి సంతాప సభ జరిగింది. ఏచూరి గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ హమాలీస్ యూనియన్ నాయకులు D Bangarraju, T Ramarao, N Ramana, G Srinivasarao, B Ramu, S Ramarao తదితరులు పాల్గొన్నారు.
ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా ఇప్పటి వరకు కూడా, చనిపోయే వరకు కూడా సిపిఎం పార్టీ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఆయన కేవలం ఏంటంటే ఒక్క మన రాష్ట్రానికి, మన దేశానికి కాకుండా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఉండే కమ్యూనిస్ట్ పార్టీలన్నింటినీ కూడా ఐక్యం చేయడంలో కూడా ప్రధాన పాత్ర పోషించారు. నేపాల్లో కూడా అక్కడ కమ్యూనిస్ట్ మధ్య ఐక్యత ఏర్పాటు చేసి నేపాల్లో కూడా కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కూడా సీతారాం ఏచూరి గారు ప్రధాన పాత్ర పోషించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఒక విలేకరు అడిగారు అనమాట, మీ మామయ్య ఏమో ఐఏఎస్ కదా మోహన్ కందా గారు, మీరు కూడా సివిల్ సర్వీస్కి ఎలిజిబిలిటీ అయినట్టయితే మీకు ఒక హోదా గౌరవం దక్కేది కదా, మరి మీరు ఈ రకంగా రాష్ట్రానికి ఒక మన దేశానికే పరిమితం అయ్యారంటే ఆయన నవ్వుతూ ఒకటి చెప్పారనమాట, మా మామయ్య ఐఏఎస్ అవ్వచ్చు, ఈ రాష్ట్రానికి దేశంలో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, నేను మన దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉండే కమ్యూనిస్ట్ దేశాలన్నింటిలో కూడా నేను పర్యటిస్తున్నాను, ప్రపంచవ్యాప్తంగా విప్లవ శక్తులందరినీ కూడా ఐక్యం చేసి మొత్తం సమాజాన్ని మార్పు చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. నాకుండే విలువ నాకు ఎప్పుడు తగ్గిపోదు, నేనేమి డబ్బుల కోసం లేదా వ్యక్తిగతంగా పేరు కోసం పనిచేయట్లేదు. ఈ దేశంలో ప్రపంచంలో ఉండే పేదలందరూ కూడా ధనిక పేద అనే తారతమ్య భేదం లేకుండా అందరికీ తినడానికి తిండి ఉండాలా, ఉండడానికి నివాసం ఉండాలా, కట్టుకోవడానికి బట్టలు ఉండాలని చెప్పి ఆ రకంగా అందరికీ సమాన అవకాశాలు కావాలి, కొత్త సమాజం కావాలని ఏర్పాటు కోసం లక్ష్యం కోసం పనిచేస్తున్నామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అలాగే గతంలో యూపీఏ 1 అంటే కాంగ్రెస్ ప్రభుత్వం యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ పేరుతో మొత్తం అన్ని భాగస్వామ్య పక్షాలతో అప్పుడు మన 64 మంది సిపిఎం పార్టీ ఎంపీలు మద్దతు ఇవ్వడం.